హాయ్ అండి, మనమైతే వచ్చేసాము చిట్యాలకు. ఇది ఎల్బీ నగర్ నుండి జస్ట్ వన్ అవర్ జర్నీ అండి. ఇక్కడికి ఎందుకు వచ్చామా అనుకుంటున్నారా అండి? ఇక్కడ Pjr రాఖీ తయారీ కేంద్రం ఉందండి. సో అక్కడైతే మనకు రాఖీలు చాలా డెడ్ చీప్లో దొరుకుతాయి. రాఖీ రీసెల్లర్స్కి అయితే ఇది ఒక అద్భుతమైన అవకాశం అండి. మీరైతే ఈ వీడియోను ఫుల్గా చూడండి. హాయ్ అండి, ఈ రాఖీ వచ్చేసి వన్ పైసా అండి. ఈ రాఖీ వచ్చేసి ఫిఫ్టీ పైసా.
ఇది కూడా ఫిఫ్టీ పైసా అండి.
ఇది వన్ రూపీ అండి.
ఇది జస్ట్ టూ రూపీస్ అండి.
షాక్ అయిపోయారు కదండి. హాయ్ శ్రీనివాస్ గారు. సో మీకు అందరికి తెలుసు కదండి మన శ్రీనివాస్ గారు. సో చిట్యాలలో ఈ Pjr రాఖీ తయారీ కేంద్రం రాఖీ ఓనర్ తనే. సో లాస్ట్ టైం అయితే చాలా మందికి చాలా బెనిఫిట్స్ అయ్యాయి సార్. మీ దగ్గరికి వచ్చిన తర్వాత చాలా మందికి చాలా యూస్ఫుల్ అయ్యాయి. సో ఇప్పుడు కొంతమంది ఇంకా కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, కొత్త ఫాలోవర్స్ వచ్చారు. సో వాళ్ళందరికీ కూడా మీ షాప్కి అంటే మీ దగ్గరికి ఎందుకు రావాలి, ఇంత దూరం వచ్చి తీసుకుంటే వాళ్ళకి ఏం బెనిఫిట్స్ అనేది వాళ్ళు అడుగుతారు కాబట్టి మీరు మీ మాటల్లో ఒకసారి చెప్పండి. అతనే మాకు ఏమేమి వెరైటీస్ ఉన్నాయో అన్ని చూపించండి అండ్ రేట్స్ కూడా కొన్ని మెన్షన్ చేయండి.
ఓకే, ఈసారి నేను చెప్పబోయేది ఏంటంటే మేము Pjr రాఖీ తయారీ కేంద్రం పెట్టి ఇప్పుడు మూడో సంవత్సరము. ఫస్ట్ సంవత్సరం విజయవంతం, రెండో సంవత్సరం చాలా విజయవంతం. ఈసారి మేము స్పెషల్గా ఏం చెప్తున్నాం అంటే లాస్ట్ ఇయర్ మీద బిఫోర్ లాస్ట్ ఇయర్ మీద అప్పటికంటే ప్రతి రాఖీ మీద ఆటానా రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు తగ్గింది. ఎందుకంటే మేము దాంట్లో కొన్ని మెలకువలు నేర్చుకొని చాలా తక్కువ రేట్లో తయారు చేయగలిగినాము. అంటే పోయినసారి మీకు పది రూపాయలకి ఇస్తే ఈసారి తొమ్మిది రూపాయలు, పోయినసారి మీకు ఇరవై రూపాయలకి ఇస్తే ఈసారి పద్దెనిమిది రూపాయలు, అట్లా మీరు అదొకటి గుర్తుంచుకోండి.
సో కాంపిటీషన్ వల్ల రేట్స్ అయితే చాలా తగ్గించారంటండి. సో మనం అన్ని వెరైటీస్ ఒకసారి చూద్దాము. అంటే ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు అప్పటికన్నా ఇప్పటికి మనకు వెరైటీస్ కూడా ఎక్కువైపోయినాయి. అప్పుడు కంప్యూటర్స్ లేకుండే, ఇప్పుడు కంప్యూటర్స్, బార్ కోడింగ్ ఇవన్నీ ఉన్నాయి. సో అవి కూడా చూపిస్తాము రండి. సో స్టాక్స్ అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి. అంటే ఇది ఒకటే కాదు, ఇక్కడ చూపిస్తుంది, అటు కూడా చూపిస్తుంది. సో ఇవే కాదండి, ఇవి కాకుండా ఇక గోడౌన్లో కూడా చాలా స్టాక్స్ ఉన్నాయి. ఇటు కూడా చూపించేసి, కింద కూడా చూపించేసి, కింద కూడా చాలా స్టాక్స్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదండి, ఇంత ఇంత స్టాక్స్ ఉన్నాయి.
పోతప్పుడు ఇలా రివ్యూ తీసుకోండి, గుర్తుంచుకోండి.
ఇవి కాకుండా ఇంకా గోడౌన్లో కూడా ఉన్నాయి, ఇంకా బయట కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా ఒకసారి చూపిస్తాము చూడండి. సో చాలా రాఖీలు ఉంటాయండి, అన్ని చూపించలేము, అంటే వీడియో మరీ లెందీ అయిపోతుంది కాబట్టి కొన్ని మెయిన్ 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 మెయిన్గా కొన్ని చూపిస్తాం చూడండి. చూపించండి సార్.
సార్ ఈ రాఖీ ఉంది కదండి, ఇది యాక్చువల్గా కలకత్తాలో ఉంటుందండి, కలకత్తా మోడల్ ఇది. ఇది మేము ఇక్కడ ఇక్కడ మేము Pjr రాఖీ తయారీ కేంద్రంలో చేసాము. జనరల్గా కలకత్తాలో ఏ రేటు దొరుకుతుందో అది ఇక్కడ అదే రేటుకి ఇస్తున్నాము. అంటే ఒకటి రెండు రేట్లు మాత్రం చెప్తాను, ఎందుకంటే కొంతమందికి షాప్లో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇది వచ్చేసి సిక్స్ రూపీస్ అండి, టూ లైన్స్లో సిక్స్ రూపీస్. కలకత్తాకు పోతే ఏ రేటు, ఇక్కడ కూడా అదే రేటు. కొన్ని మాత్రమే చెప్తానండి రేటు. ఇది కూడా సిక్స్ రూపీస్ ఫిఫ్టీ పైసా. ఇక ఇప్పటి నుంచి రేట్లు చెప్పానండి, ఎందుకంటే మళ్ళీ మా కొనుగోలుదారులకు ఇబ్బంది అవుతుంది.
కొన్ని కొన్ని చెప్పండి సార్, మాకు కూడా చూసే మా ప్రేక్షకులకు కూడా తెలవాలి కదా.
ఇది వచ్చేసి ఎయిట్ రూపీస్
అంటే ఇవన్నీ మీరే తయారు చేస్తారండి ఇప్పుడు మొత్తంలో?
టోటల్ ప్రతి ఒక్కటి అండి. మేము జనవరి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు క్లోజ్ అవుతుంది ఇది. ఇది వచ్చేసి వెండి కోటింగ్ అండి. ఇది ఇది టోటల్ అంటే వెండి రాఖీ మాదిరే ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ సిక్స్ నుంచి టెన్ రూపీస్ మధ్యన ఉంటాయండి. ఇది బ్రో రాక్ అండి, బ్రో.
ఇది మల్టీ కలర్ థ్రెడ్, అంటే స్టోన్కు పక్కన ఉన్న పూసలకు థ్రెడ్ మ్యాచింగ్ తీసినాం. ఇది మల్టీ కలర్ స్టోన్స్తో. ఇది చూడండి, ఇది నెక్లెస్లో వచ్చిన పార్ట్, దాని మాదిరి మేము ఇది రాఖీ చేసాం.
సో ఇప్పుడు అంటే మనకు చిన్న డౌట్, ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తారు కదా, రోడ్డు మీద ఏందో రిపేర్ వర్క్ నడుస్తుంది. ఇప్పుడు మీ దగ్గర రావాలంటే ఎట్లా రావాలి ఏందో నాకు అర్థం కాలేదు.
అంటే కార్లో వచ్చే వాళ్ళకి మాత్రం మేము లొకేషన్ పెడతాము, బస్సులో రైల్లో వచ్చే వాళ్ళకి మాత్రం మేము వచ్చి ఫోన్ చేస్తే పికప్ చేసుకుంటాం.
ఓకే, సో ఇక్కడికి వచ్చిన తర్వాత చిట్యాల బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత ఫోన్ చేసేస్తే వాళ్ళే వచ్చి పికప్ చేసుకుంటారండి. అంటే మినిమం స్టాక్ ఏమైనా ఉందా అండి కొనాల్సింది?
రైల్వే స్టేషన్ అట్లేం లేదు, ఎంతైనా కొనుక్కోవచ్చు.
ఎంతైనా కొనుక్కోవచ్చు పక్కా. ఇది విన్నారు కదండి, ఎంత అంటే అంత కొనుక్కోవచ్చు అంట. అంటే మామూలుగా నేను ఎన్నో హోల్సేల్ షాప్స్లలో ఏం చేస్తారంటే ఇంత కొనాలి ఇంత కొనాలి అని అంటారు, కానీ అవసరం లేదండి, మీరు ఎంత కొనుక్కోండి, ఇక్కడ వీళ్ళకి హోల్సేల్ స్టాక్స్లోనే ఇస్తారండి.
మెయిన్ మేము మా కస్టమర్ చెప్పే ముచ్చట ఏంటంటే రాఖీ కొనుగోలుదారులకు ఇప్పుడు మీరు ఏదైనా కానీ ఇప్పుడు ఒక రాఖీ కంప్లీట్గా కొనాలంటే కలకత్తా పోవాలి, బాంబే పోవాలి, అహ్మదాబాద్ పోవాలి, రాజ్కోట్ పోవాలి, బరోడా పోవాలి, ఇవన్నీ తిరగాల్సిన అవసరం లేదు. ఎక్కడెక్కడ ఎక్కడ అక్కడ మొత్తం ఏం రేట్లు ఉంటే అదే రేట్లో మేము చిట్యాల ఇక్కడ ఇవ్వగలుగుతున్నాం. అది ఒకటి మా స్పెషాలిటీ.
అంటే మరి బేగం బజారు అట్లా, ఓహో, అంటే బేగం బజార్ సప్లై చేసేది మీరు.
బేగంబార్గా మేము సప్లై చేస్తాం సార్. బేగంబార్ బేగంబార్లో మా కస్టమర్స్ ఉన్నారు ఆల్రెడీ.
ఓకే, సో ఇప్పుడు చూసారు కదండి, బేగం బజార్లో వీళ్ళ కస్టమర్సే ఉన్నారు. సో ఇక్కడికి వెళ్ళి మనకి బేగం బజార్ పోతుంటాయి అన్నట్టు. అంటే నేను ఎవరికి చెప్తున్నా అంటే మెయిన్గా ఇంటి ముందు అమ్ముకుంటారు కదండి, ఆ పండుగ రోజు, ఆ పండుగ కన్నా నాలుగైదు రోజుల ముందు కొంతమంది కిరాణా షాప్స్లలో అమ్ముకుంటారు కదా. సో వాళ్ళకైతే ఇది మంచి బెనిఫిట్స్ అండి. అంటే ఇక్కడికి వచ్చి తీసుకున్నారు అనుకోండి, చాలా డిఫరెన్స్ వస్తుంది. మీరు కావాలంటే కంపేర్ చేసుకోండి ఒకసారి, రేట్స్ కూడా కంపేర్ చేసుకోండి.
మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, కలకత్తాలో ఏ రేట్ ఉంది, బాంబేలో ఏ రేట్ ఉంది, అది మేము ఇక్కడ ఇస్తున్నాం. అది హండ్రెడ్ పర్సెంట్ మా ఛాలెంజ్ మేడం. ఇవన్నీ one gram one gram gold madam. ఇవి వన్ గ్రామ్ గోల్డ్ ఐటమే మేము రాఖీ మాదిరి తయారు చేయించాం. ఇవన్నీ
ఇప్పుడు ఇవన్నీ కూడా one gram gold.
total one gram gold multi colour మోతీతో చేపించాం ప్రతి ఒక్కటి. మాక్సిమం ఏంటంటే జా లేడీస్ జాకెట్స్ మీద వాడే మెటీరియల్తో దాంతో దీంతో చేపించాం మొత్తం మేము.
ఏం కదా,
మేడం ఇది విజయం నీదే సోదరని రాఖీ తయారు చేసాం మేడం. ప్రతి సోదరుని విజయం కోసం సోదరి కడుతుంది రాఖీ, దానికోసం మేడం ఇది.
సోదరి కోరుకునేదే అది కదా, అన్న కానీ తమ్ముడు కానీ ఎప్పుడూ విజయం సాధించాలని కోరుకుంటాం.
ఇందులో ఎన్నో రకాలు విజయం నీదే సోదర, విజయం నీదే సోదర. ఇప్పటివరకు అయితే బెంగళూరు బాగా పోయినాయి, బెంగళూరు లాంగ్వేజ్లో కూడా చేపిస్తున్నాం ఆల్రెడీ, అంటే కన్నడలో.
బాగుందండి, చాలా బాగుంది. ఆహా,
వన్ గ్రామ్ గోల్డ్ అండి ఇది. వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ వచ్చేసి బాక్స్ ప్యాకింగ్లో రాఖీ ఇది.
ఓకే. ఈ రాఖీ చూడండి, ఫ్యాన్సీగా చాలా బాగుంది. ఇవి ఎంత పడతాయి?
అంటే ఇది వచ్చేసి రేటు చెప్పాలంటే కొంచెం ఇబ్బంది ఉంది మేడం, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కానీ చెప్తున్నాను, ఇందులో పదిహేను రూపాయల నుంచి ట్వంటీ టూ రూపీస్ మధ్యన వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ మేము ప్యాకింగ్ చేపించాం ఇవన్నీ ఐటమ్స్.
ఓకే, ఇవెంతండి?
ఇందులో వచ్చేసి పదిహేను రూపాయల నుంచి ట్వంటీ సెవెన్ రూపీస్ వరకు ఉంది madam, fifteen to twenty seven.
Okay, ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవెంత పడతాయి?
ఇది బాక్స్ ప్యాకింగ్ మేడం. ఇది వచ్చేసి పన్నెండు రూపాయల నుంచి పదిహేను రూపాయల మధ్యన ఉన్నాయండి మేడం.
ఏంటి బాక్స్ ప్యాకింగ్లో కూడా అంత తక్కువ?
అంతే అంతే, అంటే ఇందులో ట్వెల్వ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్లో క్లోజ్ అయిపోతుంది ఇది.
ఆహా,
ఇవి అన్నయ్య రాఖీలు అండి.
ఇవి తమ్ముడు రాఖీలు అండి. ఇవి మాత్రమే కాకుండా ఇక్కడ లూజ్గా కూడా రాఖీలు ఉంటాయి, ప్యాకింగ్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. మీరు సపరేట్గా తీసుకెళ్ళి ప్యాక్ చేసుకొని సేల్ చేయొచ్చు.
ఈ బ్రో రాఖీ కూడా చాలా బాగుందండి. ఇది కూడా కలర్ఫుల్ గా చాలా బాగుంది. ఇవెంత?
ఇందులో వచ్చేసి ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అయితే ట్వంటీ టూ క్లోజ్ మేడం. ఇది ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అయ్యి twenty twenty two fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two అన్ని రకాలు ఉన్నాయి ఇందులో. సార్ ఈ ప్యాటర్న్ వచ్చేసి బాక్స్ ఐటమ్ సార్. ఇది ఇందులో స్టోన్లో చేపించాము, టీటీలో చేపించాము, అన్నిట్లో చేపించాము. ఇది వచ్చేసి సిక్స్ రూపీస్ నుంచి టెన్ రూపీస్ మధ్యన చేసాం. రేట్లు అంటే ప్రతి ఒక్కటి చెప్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. సిక్స్ రూపీస్ నుంచి టెన్ రూపీస్ మధ్యన చెప్తాము. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే లాస్ట్ ఇయర్ మా దగ్గరకు వచ్చిన కస్టమర్స్ ఉన్నారా వాళ్ళకి చెప్తున్నాను, కొత్త వాళ్ళకి కూడా చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ మీద మా దగ్గర లాస్ట్ ఇయర్ పది రూపాయలు ఉంటే సార్ తొమ్మిది రూపాయలు, ఇరవై రూపాయలు ఉంటే పద్దెనిమిది రూపాయలు. ఎందుకంటే మేము కొనుగోలు కొన్ని మెలకువలు నేర్చుకొని రేట్లు తగ్గించాము. అంటే మా రా మెటీరియల్ రేట్ తక్కువ పడింది మెయిన్ అది.
ఓకే ఓకే.
కానీ ఇంకొకటి, కలకత్తా పోవాలన్నా, అహ్మదాబాద్ పోవాలన్నా, బాంబే పోవాలన్నా డబ్బు ఖర్చు, సమయం ఖర్చు, ఆ రేట్లోనే మేము ఇక్కడ ఇస్తున్నాం. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మా దగ్గర ప్రతి ఐటమ్ ఏదైనా ఏ రాక్ కానీ కలకత్తాలో ఏ రేటు ఉంటే చిట్యాల మా దగ్గర అదే రేటు, బాంబేలో ఏ రేటు ఉంటే మా చిట్యాల అదే రేటు, అహ్మదాబాద్లో ఏ రేటు ఉంటే అదే రేటు, ఢిల్లీలో ఏ రేటు ఉంటే అదే రేటు. ఇక్కడ టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేస్తున్నా.
సో చూస్తున్నారు కదండి కాన్ఫిడెన్స్ అంటే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
ఏదైనా ఒక ఐటమ్ పట్టుకోండి. ఇప్పుడు ఇది ఉంది, ఇది సిక్స్ రూపీస్, ఇది కలకత్తా పోయిన సిక్స్ రూపీసే, మా దగ్గరకు వచ్చిన సిక్స్ రూపీసే. Hundred percent challenge, hundred percent challenge.
బాక్స్లో ఉంటుందండి, ఇట్లా సపరేట్గా బాక్సెస్ ఉంటాయి. అండ్ ఇంతకుముందు కూడా కొన్ని చూపించాం కదండి, లూజ్గా కూడా ఇస్తారు. ఆ లూజ్ ఇచ్చిన కావాలంటే మీరు తీసుకెళ్ళి ప్యాక్ చేసుకొని అమ్ముకోవచ్చు. ఇంకొంచెం మీకు ఇంకొంచెం తక్కువ పడుతుంది. సో ఆ ప్యాక్ చేసే మెటీరియల్ కూడా వాళ్ళకి తక్కువ పడుతుంది. అరే ఇది కలర్ చాలా బాగుందండి ఇది.
ఇది వైట్ బోర్డ్ కార్డులో చెప్పిస్తాం సార్. ఇది అంటే అమ్ముకునే వాళ్ళు ఒకటంటే ఒకటి, రెండు అంటే రెండు, ఈ కట్ చేసి ఇవ్వచ్చు. అంటే ఇందులో కటింగ్ ఉంటుంది ఆల్రెడీ ఇందులో. ఓకే, ఇందులో వచ్చేసి త్రీ రూపీస్ నుంచి ఫైవ్ రూపీస్ మధ్యన కనీసం ఒక రెండు వందల యాభై మోడల్స్ ఉన్నాయి సార్. ఇందులో చాలా అనుకూలంగా ఉంటాయి అమ్ముకునే వాళ్ళకు కూడా.
ఓకే, అన్నీ కూడా చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్ గా ఉన్నాయో, చూడగానే హాహా అనిపిస్తుంది. అంటే ఇక్కడ ఇంకోటి కాన్ఫిడెన్స్ ఏం చెప్తున్నారంటే, కొంతమంది వీడియోస్ చేస్తుంటారు కానీ చేస్తున్నప్పుడు దాంట్లో కావాలని చెప్పేసి తక్కువ రేట్ చెప్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం జెన్యూన్ రేట్స్ అండి. వీళ్ళు ఏదైతే ఇక్కడ అమ్మాలనుకుంటారో మళ్ళీ వచ్చిన తర్వాత ఈ వీడియో చూపించి ఈ వీడియోలో మీరు ఇంతే చెప్పారు కదా అని అడుగుతారనే ఉద్దేశంలో వీళ్ళు ఇక్కడ ఎంత చెప్తారో వీళ్ళు ఇక్కడ ఎంత ఉందో అంతే చెప్తున్నారు.
ఈ బ్రౌన్ కలర్ కాన్సెప్ట్ అనేది బెంగళూరులో బాగా ఇది టాప్ సార్. ఇది బ్రౌన్ కలర్ అనే పోతుంది. బెంగళూరు వాళ్ళ కోసం స్పెషల్ చేపించినది, బెంగళూరు కస్టమర్స్ కోసం.
ఓకే, అంటే బెంగళూరు నుండి కూడా ఇక్కడికి వస్తారా అండి?
బెంగళూరు నుంచి వస్తారు సార్. బెంగళూరు నుంచి almost last year three hundred member customers వచ్చారు. బెంగళూరులో ఏదైనా బ్రౌన్ కార్డులోనే బాగా నడుస్తుంది రాకి ఏదైనా వాళ్ళ కోసం ఇది మెయిన్.
ఓకే ఓకే. సో మా వీడియోస్ కూడా ఎక్కడ వరకు వెళ్తున్నాయో ఒకసారి కామెంట్ అయితే చేయండి. బెంగళూరు వరకు కూడా వెళ్ళినాయి అంటున్నారు. సో ఇంకా ఇక్కడ అంటే మన ఇండియాలో ఎక్కడెక్కడికి వెళ్తున్నాయి? సో ఫారెన్కి వెళ్తే వెళ్తుంటాయి, ఫారెన్కి పంపిస్తారా?
వస్తుంది, వెళ్తా వెళ్తా లాస్ట్ ఇయర్ స్వీడన్ పంపాం, నెదర్లాండ్ పంపాం.
వెళ్తాయా? ఓకే, ఫారెన్ కూడా పంపిస్తారంట అండి. ఏమైనా ఏమైనా ఉంటే కూడా వాళ్ళ నంబర్ అయితే రెగ్యులర్గా ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదండి.
ఇక్కడ అంటే మాకు తెలిసిన వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్ పెట్టే వాళ్ళు చేసే వాళ్ళు ఏం చేశారంటే మా దగ్గర నుంచి స్టాక్ తెప్పించుకొని ఆన్లైన్లో పెట్టాము వాళ్ళు. అక్కడ ఆన్లైన్లో పెట్టాము.
ఓకే ఓకే, ఆహా. సో అక్కడికి పంపించడం
పంపించడం కొరియర్. ఇది buy one get one free madam. ఇది లాస్ట్ ఇయర్ కూడా మంచి స్పందన వచ్చింది, దానికోసం మళ్ళీ ఈసారి కూడా చేసాం.
ఓకే, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట.
ఈ ఒక రాఖీ కాస్ట్ పడుతుంది, ఒక రాఖీ ఫ్రీ వస్తుంది.
ఓకే,
లాస్ట్ ఇయర్ మంచి స్తంభ స్పందన వచ్చిందని చెప్పి ఈసారి కూడా మళ్ళీ చేసాం. Buy one get one free.
చూసారా, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఓ భాయ్ రాఖీ చూడండి ఎంత బాగుందో. ఇదెంతండి?
వద్దు మేడం, ఎందుకంటే చాలా మంది వ్యూవర్స్ చూస్తారు, మళ్ళీ మా కస్టమర్స్ ఇబ్బంది పడతారు. అందరూ రేట్లు చెప్తారని కొన్ని రేట్లు చెప్పినా ఒరిజినల్గా రేట్ చెప్పకూడదు ఒరిజినల్గా, కానీ చెప్పాల్సి వస్తుంది.
ఓకే,
రేట్ చెప్పాను మేడం. ఎట్లా పడి కలకత్తా పోతే ఏ రేటు, ఢిల్లీ పోతే ఏ రేటు, అహ్మదాబాద్ పోతే ఏ రేటు, బాంబే పోతే ఏ రేటు, చిట్యాల అదే రేటు.
మీకు రుద్రాక్షతో రాఖీ అండి, ఎంత బాగుంది చూడండి. డబల్ లైన్, మధ్యలో బ్రదర్ అని కూడా వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇందులోనే సింగిల్ లైన్ కూడా ఉంది చూడండి రుద్రాక్షలో, మిడిల్లో బ్రో అని వచ్చింది. బాగుంది కదా.
ఈ రాఖీలు చూసారా అండి, బ్రాస్లెట్ మోడల్. దాంట్లో కూడా తమ్ముడు, అన్నయ్య, జై శ్రీరామ్, విజయం నీదే సోదరా, ఎంత బాగా వచ్చాయి చూడండి. స్టాక్ కూడా ఫుల్ గా ఉందండి. అసలు డైరెక్ట్ బ్రాస్లెట్ పెట్టుకున్నట్టుగానే ఉంది. ఈ వెరైటీ చూడండి, ఏడీలో అంటే అమెరికన్ డైమండ్ లో అన్నమాట. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి తెలుసా, చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో.
సరే, ఈ లూజ్ డోర్లో చాలా రకాలు ఉన్నాయి. ఒకటి అంటే షాంపిల్ కూడా చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసి నాలుగు రింగ్స్ వేసాము. అటు పక్కన ఇటు పక్కన ఓవెల్ది ఇది బాల్ వేసాము. ఇది టూ రూపీస్ ఓన్లీ. ఇలా టూ రూపీస్ ఉంది, త్రీ రూపీస్ ఉంది, ఫోర్ రూపీస్ ఉంది, సిక్స్ రూపీస్ ఉంది. ఇట్లా కనీసం ఒక ఐదు వందల నుంచి వెయ్యి రకాలు ఉన్నాయి ప్యాక్ చేసుకొచ్చి తీసుకెళ్ళి. ఇది వచ్చేసి ఓన్లీ డెబ్బై ఎనిమిది పైసలు మేడం.
సిల్వర్ రాఖీలు కూడా చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో, నీట్ గా చాలా బాగున్నాయి చూడండి. ఇది మొత్తం కూడా సిల్వర్ రాఖీ స్టాకే అండి.
వచ్చేసి ఇందులో వన్ రూపీ ట్వంటీ ఫైవ్ పైసా నుంచి టూ రూపీస్ ఫిఫ్టీ పైసా వరకు కనీసం ఒక డెబ్బై వెరైటీస్ ఉన్నాయి ఇందులో. రూపాయి పావుల నుంచి రెండున్నర వరకు.
సో ఇక్కడ చూడండి చిన్నపిల్లల రాఖీలు అండి, ఎంత బాగున్నాయి చూడండి.
చాలా అంటే చాలా బాగున్నాయండి. పిల్లలు చూడగానే అట్రాక్ట్ అయిపోయి నాకు ఇది కావాలని అడిగేస్తారు ఇంకంతే.
నిజంగా చిన్నపిల్లలు అయితే ఇవన్నీ చూసిరనుకో వాళ్ళ ఫేవరెట్ క్యారెక్టర్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు వాళ్ళైతే.
ఇక్కడ బ్రాస్లెట్ రాఖీలు చూడండి ఎంత బాగున్నాయో. మనం కట్టిన తర్వాత బ్రాస్లెట్ లాగా వాటిని అట్లే వాడుకోవచ్చు కూడా.
సో ఇలా ఇక్కడైతే చాలా రకాల రాఖీలు ఉన్నాయండి. అంటే మీకు కనీసం ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కూడా చూపించలేదు, ఇంకా చాలా ఉన్నాయి, మనం అంతా చూపించలేము. ఇప్పటికే పది నిమిషాలు దాటిపోయింది, ఇంకా చూపించినా కూడా మీకు బోర్ కొడుతుంది. జస్ట్ శాంపుల్గా అనుకోండి, ఇక్కడికి వచ్చిరంటే మీరు ఏం తీసుకోవాలో మీకు అర్థం కాదు. ఇక ఇప్పుడు ఈ స్టాక్స్ అంతా కూడా ఇక్కడ వచ్చి కొనుక్కుంటున్నారండి, ఊర్లో దగ్గరలో ఉన్న ఊర్లో వాళ్ళన్నీ బిల్లింగ్ చేయించుకుంటున్నారు. అసలు యాక్చువల్గా వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత మేము షూట్ చేసుకోవాల్సి వచ్చింది. చూడండి, బిల్లింగ్ చేసుకున్న తర్వాత ఇలా వాళ్ళందరికీ ప్యాక్ చేసి పంపిస్తూ ఉన్నారు అన్నట్టు. సో మరింకెందుకండి ఆలస్యం, ఈ రీల్ని సేవ్ చేసుకోండి అండ్ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. అడ్రస్ మరోసారి చెప్తున్నాను చూడండి, Pjr రాఖి తయారీ కేంద్రం, చిట్యాల.